బాలు విషయంలో రోహిణి మనోజ్కి ఊహించని షాక్ ఇచ్చిన ప్రభావతి. ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ప్రభావతికి అయితే మనోజ్ మీద పిచ్చి కోపం వస్తుంది. ఇంకా వాళ్ళ నాన్నగారు మాట్లాడతారు కదా, ఇంకా అక్కడి నుంచి మనోజ్ వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. అంటే మనోజ్ని ప్రతి నెల 50,000 రూపాయల డబ్బు కట్టాలి నువ్వు అని చెప్పేసి మాట్లాడతారు. ఇంకా మనోజ్ పైకి వెళ్ళి ప్రతి నెల 50,000 ఎలా అని చెప్పేసి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అంతలోపలికి ప్రభావతి అయితే మనోజ్ వాళ్ళ రూమ్ కాడికి వస్తుంది. నీ వల్లే కదరా నేను ఇలా చేశాను, అలా ఇబ్బందులు పడుతున్నాను, వాళ్ళ దగ్గర అవమానాలు పాలయ్యాను అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. నిన్నేదో అందరికన్నా ఇష్టంగా నిన్ను చూసుకున్నాను, నిన్ను బాగా చదివించాను, అందరికన్నా నా ప్రేమంతా నీకే దారిపోసాను, నువ్వు ఇలా చేస్తావు, నువ్వు నన్ను మహారాణిలాగా చూసుకుంటావని నేను అనుకుంటే నువ్వు ఇలా నన్ను అడుక్కు తినే దానిలాగా చేసావు కదరా అని చెప్పేసి బాధతో ప్రభావతి అయితే అంటుంది. అప్పుడు మనోజ్ గుమ్మగుండాలి కదండి. అలా అయితే నన్ను కన్నావా, నా నుంచి వచ్చే డబ్బుతో బతకాలని అనుకుంటున్నావా అనేటప్పటికి ప్రభావతికి పిచ్చి కోపం వస్తుంది. ఏరా ఇలా మాట్లాడుతున్నావు, ఒక తల్లిగా బిడ్డని ప్రేమించాను నేను, అంతేగా నువ్వు తెచ్చే డబ్బు కోసం కాదు, నువ్వు ఇప్పుడే ఇలా అంటున్నావే, రేపు నేను మీ నాన్న మంచాన పడిపోతే మా ముఖాన్ని నువ్వు గంజి నీళ్ళైనా పోస్తావారా అని చెప్పేసి ప్రభావతి అయితే మనోజ్ని అయితే అడుగుతుంది. అలాంటప్పుడు నన్ను కన్నాక తర్వాత బాలుని ఎందుకు కన్నావు అనేసి అంటే, నేను వాడికేం చేశాను రా బూడిది, ఒక సవితి తల్లిలాగా బాలునైతే నేను చూసుకున్నాను, నా ప్రేమ మొత్తం నీకే దారిపోసాను కదరా, నన్ను ఇలా మాట్లాడతావా? రవి ఏమో వాడి కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నాడు, బాలు కూడా వాడి పని వాళ్ళు చేసుకున్నాడు, నీకు ఎంత సాయం చేశాను, నాన్నగారి డబ్బు కూడా మొత్తం నేను నీకే ఇచ్చాను, ప్రతి దాంతో నేను సాయం చేస్తూనే వచ్చాను, కానీ నన్ను నువ్వు ఈ మాట అంటావా? ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది ఇప్పుడు అర్థమైంది నాకు, ముందు ఆ 40 లక్షలు రెడీ చేయి నువ్వు అని చెప్పేసి ప్రభావతి అక్కడి నుంచి అనేసి అయితే వెళ్ళిపోతుందన్నమాట. చూసావా రోహిణి మా అమ్మ ఎలా అంటుందో నన్ను అని చెప్పేసి ఆ పనికి మాలినోడు మనోజ్ గాడు అయితే అంటే, మీ అమ్మ కాబట్టి నిన్ను అలా అన్నది మనోజ్, నేనైతే పళ్ళు రాలగొట్టుండేదాన్ని అని చెప్పేసి మనోజ్ మొహాన్ని అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట రోహిణి. ప్రభావతి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది, పైకి అనకపోయినా, ఈ బాలుగాడికి ఎటువంటి హెల్ప్ నేను చేయలేదు, సవతి తల్లిలాగా హింసలు పెట్టాను కదా అని చెప్పేసి అయితే మనసులో అయితే ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట ప్రభావతి.